దేవుళ్ళో గడిపే గొప్ప సమయం ఏంటి అంటే మనం ఒంటరిగా ఉన్నప్పుడు గడిపే సమయం. ఆమేన్, హల్లెలూయా. దేవునితో గడిపే ఒక అద్భుతమైన సమయము ఎప్పుడైతే మనం ఒంటరిగా ఉంటామో ఆ సమయము ఎంతో ప్రాముఖ్యమైనది. దేవుడికి మనకి మధ్య ఎవరు ఉండరు. అప్పుడు మనసు విప్పి దేవుడితో మాట్లాడుకోవచ్చు. అన్ని విషయాలు ఒక ఫ్రెండ్కి ఎట్లా మనం షేర్ చేసుకుంటాము, క్లోజ్ ఫ్రెండ్, మనము నమ్ముకునే ఫ్రెండ్, మన క్లోజ్ ఫ్రెండ్కి ఎట్లయితే మన విషయాలు షేర్ చేస్తామో ఆ విధంగా మనము యేసయ్యని నమ్ముకునే గొప్ప భాగ్యము, ధన్యత మనకు కలిగింది. ఆమేన్, హల్లెలూయా. అది దేవుడే ఇచ్చిండు అవకాశం. ఒంటరిగా ఉన్నప్పుడు మరి ఎన్నెన్నో ఆలోచనలు చేయకుండా, ఏ విషయాల్ని ముందేసుకొని దిగులు పడకుండా దేవునితో ఆ ఒంటరిగా ఉన్న సమయం గడపటానికి గనక మనం అలవాటు చేసుకుంటే ఇప్పుడు ఉన్నట్లు మన జీవితాలు ఉండవు. ఈ విషయాన్ని చాలా మంది పట్టించుకోరు. అది వచ్చింది సమస్య. ఏంటేంటో ఆలోచనలు, లేకపోతే టైంని ఏదో ఒక రకంగా స్పెండ్ చేయాలనే ఆలోచన చేస్తారు తప్ప ప్రార్థన చేసుకుందాం, బైబిల్ చదువుకుందాం, దేవునితో సమయాన్ని గడుపుదాం, మంచి అవకాశం వచ్చింది అనే ఆలోచన విధానము చాలా మందికి లేదు. దానివల్లనే ఇదే ఇప్పుడు ఇందా చెప్పినా కదా, ఆత్మ బలంగా ఉంటేనే మన జీవితాలు బలంగా ఉంటాయి. ఇలా ఒంటరిగా దేవునిలో గడిపినప్పుడు మన ఆత్మ బలపడతా ఉంటది. ఆత్మ బలపడతా ఉంటే ఆటోమేటిక్గా అన్ని సెటరేట్ అయిపోతాయి. ఎందుకంటే అపవాదిని ఎదుర్కొనే శక్తి మన ఆత్మకి మాత్రమే ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఈ శరీరంతో మనం ఏం పోరాటం చేయలేము. నేను ఒకసారి చెప్పిన ఈ పాత నిబంధన అంతా యుద్ధాలు ఇవన్నీ అది శారీరక పోరాటం, శత్రువుల్ని శారీరకంగా ఫిజికల్ గా లేకుండా చేయటం. మీరు ఆ ఓల్డ్ టెస్టిమెంట్ అంతా చూసుకుంటే, ఈ న్యూ టెస్టిమెంట్ అంతా వచ్చేసి నూతన నిబంధన వచ్చేసి ఆత్మీయమైన పోరాటం ఇది. ఇక్కడ కత్తులు, డాలులు, ఈ గుణపాలు ఏం ఉండవు. ఇదంతా ఒక ఆత్మీయమైన పోరాటం. ఆత్మతోనే అపవాది శత్రు సైన్యాన్ని మనం జయించాలి. ఆత్మ బలంగా ఉంటేనే మనం ఎదుర్కొనే వాటి మీద మనం విజయం పొందుకుంటాం. లేకపోతే ఓడిపోయి దినదినము దినదినము దిగజారిపోతా ఉంటాం, బలహీనపడతా ఉంటాం. అందుకే మన ఆత్మను బలపరుచుకునే విధానము, పద్ధతులు, లేకపోతే అవకాశాలు ఎప్పుడు దొరికినా వాటిని మనం విడిచిపెట్టొద్దు. అది ఒక ఆప్షనల్ గా పెట్టుకోవద్దు. టైం దొరికితే ప్రేయరు, అవకాశం ఉంటే ప్రేయరు, అవకాశం ఉంటే వాక్యము, అట్లా పెట్టుకోవద్దు. ప్రార్థన తర్వాతనే ఏదైనా, వాక్యము తర్వాతనే ఏదైనా, దేవునితో సమయం గడిపిన తర్వాతనే ఏదైనా అని అట్లా పెట్టుకోవాలా. ఆమేన్, హల్లెలూయా. అది విశ్వాసులకు ఉండాల్సిన ప్రధానమైన లక్షణం. ఇంకా అంతా అయిపోయి జీవితం అంతా చిన్న భిన్నం అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు దేవుళ్ళో సమయం గడుపుతా, ఇంకా దేవుడే నాకు దిక్కు అంటే ఇంకా అప్పుడు కూడా కార్యాలు జరుగుతాయి, జరగవని నేను చెప్పను. ఎందుకంటే దేవుడు ప్రేమామయుడు, దీర్ఘశాంతుడు కాబట్టి. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం అంతా జరిగిపోతుంది. అది వచ్చింది నేను చెప్పేది. ఇంకా దాన్ని తిరిగి పూడ్చుకోవాలంటే అదొక పెద్ద ప్రయాస.
మెలకువగా ఉండమని దేవుడు ఎందుకు చెప్తున్నాడంటే ఇందుకే. కళ్ళ ముందే అన్ని జరిగిపోతా ఉంటే మనం కళ్ళు మూసుకొని కూర్చుంటాం. ఏంటేంటో అనవసరమైన విషయాలన్నీ ముందు పెట్టుకొని అవన్నీ ఏందేందో చేయాలని అనుకుంటా ఉంటాం. కానీ వెనక అన్ని జరిగిపోతా ఉంటాయి, కళ్ళ ముందే జరిగిపోతా ఉంటాయి. దేవుని ఆశ్రయించలేని స్థితిలో జనాలు ఉన్నారు. దేవుడు ఒక హెచ్చరిక చేస్తుంటే ఎందుకు ఈ హెచ్చరిక చేస్తుంటే అమ్మో నేను జాగ్రత్త పడాలనే ఆలోచన ఉండాలండి.